జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో జహీరాబాద్ పేరును వెలిగించడమే తన లక్ష్యంగా ఖిజర్ యాఫై ముందుకు వెళ్లడం అభినందనీయమని ఖిజర్ యాపై గోల్డ్ కప్ ఆహ్వాన కమిటీ చైర్మన్ పగిడిమర్రి రాములు నేత తెలిపారు. సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ పట్టణంలోని బాగారెడ్డి క్రీడా మైదానంలో మీడియా సమావేశం నిర్వహించి వారు మాట్లాడారు. ఈ నెల 5వ తేదీ ఆదివారం నాడు ముఖ్య అతిథులుగా ఖిజర్ యాఫై హాజర్ ఖిజర్ యాఫై మూడవ క్రికెట్ గోల్డ్ కప్ టోర్నీని ప్రారంభిస్తారని తెలిపారు. ఈ టోర్నీ ఈ నెల 5 నుండి 14 జనవరి వరకు సాగుతాయన్నారు. టోర్నీలో పాల్గొనే విజేత జట్టుకు 6,11,111 రూపాయలు, రన్నర్కు 3,55,555 నగదుతో పాటు ట్రోఫీని అందజేయనున్నట్లు వారు తెలిపారు. ఈ సమావేశంలో తాహా యాఫై నిర్వహణ కమిటీ సభ్యులు పబ్బతి సంతోష్, కమిటీ సభ్యులు తులసీదాస్ గుప్తా, మొహమ్మద్ జూబేర్, మీడియా ఇన్ఛార్జ్ సయ్యద్ మహమ్మద్ అలీ, టోర్నీ వ్యాఖ్యాత అబ్దుల్లా సిద్దికీలు పాల్గొన్నారు.
ఖిజర్ యాపై గోల్డ్ కప్ మూడోసారి జహీరాబాద్ ఖిజర్ యాపై గోల్డ్ కప్ మూడోసారి జహీరాబాద్లో నిర్వహించి జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో జహీరాబాద్ పేరును ఇనుమండింపజేయాలని చెప్పేసి నిర్వాహకులు, రైతు నేస్తం, క్రీడా పోషకులు, యువమిత్ర గౌరవనీయులు ఖిజర్ యాపై గారు జహీరాబాద్ ప్రాంతంలో టోర్నమెంట్ను నిర్వహించి మరి ప్రతిసారి మాదిరిగానే టోర్నమెంట్ ఆహ్వాన కమిటీగా అవకాశం ఇచ్చినందుకు వారికి ప్రత్యేకంగా అధ్యక్షులుగా నేను, నా తోటి సహచర కార్యవర్గ సభ్యుల సమేతంగా వారికి కృతజ్ఞతలు తెలియజేయడం జరుగుతుంది. టోర్నమెంటు జనవరి 5వ తారీఖున నిర్వహించడం జరుగుతుంది. 14 జనవరి వరకు ఉంటుంది. జహీరాబాద్ ప్రాంత మహిళలకు కూడా ఉత్సాహపరచడానికి, వాళ్ళలో ఉన్న కళా నైపుణ్యాన్ని వెలికి తీయడానికి ముగ్గుల పోటీల కార్యక్రమాన్ని జనవరి 13వ తారీఖున నిర్వహించడం జరుగుతుంది ఇదే క్రీడా ప్రాంగణంలో. మరి ఈ యొక్క టోర్నమెంట్కి దేశ నలుమూలల నుండి 16 టీంలు ఇప్పటికే రిజిస్టర్ చేసుకోవడం జరిగింది. వివిధ రాష్ట్రాల నుండి రాజస్థాన్, గుజరాత్, అస్సాం, జమ్మూ కాశ్మీర్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ లాంటి రాష్ట్రాల నుండి, పక్కనే ఉన్నటువంటి కర్ణాటక రాష్ట్రం నుండి కూడా, దేశ నలుమూలల మన దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల నుండి క్రీడాకారులు టీములుగా 16 టీములుగా ఇక్కడికి విచ్చేస్తున్నారు. ఈ టీంలలో అంతర్జాతీయ స్థాయిలో ఆడిన క్రీడాకారులు కూడా ఉంటున్నారు. మామూలు చిన్న మారుమూల జహీరాబాద్ అనే ఈ యొక్క నామాన్ని భౌగోళికం మీద మొత్తం అన్ని దేశాలలో కూడా వినిపించడానికి కృషి చేసినటువంటి ఘనత ఖిజర్ యాపయ్య గారికి దక్కుతుంది. అంతేకాకుండా ఈ యొక్క క్రీడా పోటీలలో పాల్గొని ఎవరైతే విన్ అవుతారో వారికి 6 లక్షల విన్నర్ ప్రైజ్గా 6,11,111 రూపాయలు మొదటి బహుమానం, రెండవ బహుమానం విన్నర్గా 3,55,555 రూపాయలు రన్నర్ ప్రైజ్ ఉంటుంది. విన్నర్ ప్రైజ్ ఏమో 6,11,111 రూపాయలు. ఇక రన్నర్ ప్రైజ్ ఉంటే 3,55,555 రూపాయలు ఉంటుంది.
The initiative is taking to the high level in our country as well in the state also, and we are condemning that. We are conducting this auspicious tournament since last three times. This is third time is going be it is initiated by the team, and we are much thankful him to just making us proud for the our town as well for our youth. So much of thanks to him. And today what we are here to celebrate for the initiating moment, and I am very thankful to the organizing committee, which belongs to me, and the president also here. Apart from that, I would say the organizing committee also being initiated, and today you can see over here is a crowded moment will be because one day is left over, because from 5th of January we are going to initiate the tournament, and it will be a very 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 successful for us. And I am thankful behalf of our team, our organizing team, media also, and all each and every member of media. I am very thankful from our side and Khizar Yafai Bhaiya. So this is the it will be a auspicious moment for us, inshallah. Thank you. Thank you.